ఫస్ట్ అయితే చికెన్ని బాగా కడుక్కొని చికెన్ అయితే ఒక కుక్కర్లోకి వేసుకొని పోపు అయితే పెట్టుకుంది అనమాట. పోపులో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు, ఆనియన్స్ వేసి బాగా మగ్గించిన తర్వాత కొంచెం మెల్లగా చికెన్ అయితే వేసుకుంది.
కరివేపాకు, టమాటా.
ఇప్పుడైతే కొంతసేపు అయితే ఉడికించుకుందాము. అది చికెన్ ఉడికేలోపు మనం అయితే ఇప్పుడు బియ్యం అయితే నానపెట్టుకుందాము.
ఇప్పుడైతే అన్నం పెట్టేసుకోవాలి.
బాగా ఒక 2 సార్లు బాగా కడిగి అన్నంకైతే పెట్టేసుకుందాం.
అప్పుడే వేసుకోవాలి.
ఇప్పుడైతే అన్నంకైతే పెట్టేద్దాం. ఇదైతే ఇప్పుడు అన్నం రెడీ అయ్యేకి దగ్గర వస్తుంది. అన్నం అయితే పెట్టేసుకున్నాం. అప్పుడే మసాలా అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాం అనమాట.
అది పుదీనా,
దీంట్లోకి కావాల్సిన పదార్థాలు
అల్లం, అల్లము, ఎల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర నాలుగు కలిసి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం.
వేసి మిక్సీ ఉప్పు అయితే వేసుకుంది. ఇప్పుడైతే కారం అయితే వేద్దాం. 2 స్పూన్లు అయితే కారం అయితే వేసేసుకున్నాం.
చెంచా. తర్వాత మరి కొంచెం మూత పెట్టి
బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెంసేపు అలాగే మూత అయితే ఇదైతే బాగా మగ్గాలంట. ఇప్పుడైతే బాగా మగ్గింది. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకున్న మసాలాను అనేది వేసుకుందాం.
కుక్కర్లో అయితే జల్ది అవుతుందని కుక్కర్లో పెట్టుకుంటున్నామండి మేము చికెను. కుక్కర్లో అయితే ఒక గిజిలి అంతే. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి.
మూత అయితే ఇప్పుడు పెట్టేసుకుందాము.
ఇది గరం మసాలా. ఇప్పుడైతే నీళ్ళు కొంచెం వాటర్.
అది కారం వేరే వేసేవి, దాన్ని వేస్తే మరి కొద్దిగా వేస్తే తింటారు. అట్లా అట్లా ఉషి అషి అంటారు, చెప్పలేరు వాళ్ళకు. ఇప్పుడైతే అన్నం ఇడగా ఎందుకంటే ఉడికిపోతుంది. ఈ కుక్కర్ అయితే ఒక విజిల్ రావాల. ఇక్కడైతే అన్నం ఉడకబట్టిందండి ఇప్పుడు. ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నాను, అయిపోయింది. ఇప్పుడైతే అన్నం కొంచెం ఉండాల.
చికెన్ అయితే రెడీ అయిందండి. ఓపెన్ చేసుకొని చూద్దాం. వావ్, చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఇది వేస్తాం ఇంకా.
ఇప్పుడైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. అన్నం అయితే రెడీ అయిపోయిందండి. రొట్టెలు అయితే చేసుకుందాం. చికెన్ అయితే రొట్టెలోకి చాలా బాగుంటుందండి, అందుకే రొట్టెతోనే ఎక్కువ తింటాము. ఇప్పుడైతే రొట్టెలు అయితే రెడీ. ఇప్పుడైతే సర్వ్ చేసుకొని తినేద్దాం. రొట్టి, కర్రీ, అన్నం. ఇప్పుడైతే అన్నంలోకి చికెన్ తినాలి అమ్మా అన్నమాట.
చికెన్ అయితే సూపర్ ఉంటుంది.
Thanks for watching అండి.